హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రామన్కి ఏమైంది? ఏమైంది బ్రో? ఏమైంది? మొగ్గ ఎట్లా పెట్టిండు?
మొగ్గోతిగా.
ఏమైందని శంకర్ అని చెప్పు.
ఏమైందంటే
మల్లెపువ్వు మొగ్గ, రామన్ మొగ్గ.
అయితే వాడిని అంతమందికి ఏం చేస్తలేడు ఏం చేస్తలేడు అని చెప్పేసి కొంతమంది అనేది అన్నట్టు. వాడు ఎందుకు వానికి రాడని చెప్పేసి కొంతమందికి ఊహ ఉండే. కానీ వాడు ఇప్పుడు ఒక మంచి పొజిషన్కి వచ్చిండు. సో ఛానల్ పెట్టుకొని నడిపించుకోరా, సొంత ఛానల్ పెట్టుకోరా అని చెప్తాను. కానీ ఛానల్ పెట్టుకుంటాను ఓ నేను చెప్పి 15-20 రోజుల పైన అవుతుంది.
ఎప్పటి నుంచి చెప్తాను?
అంటే అంతకుముందు చెప్పిన మన ఛానల్ రెగ్యులర్గా వీడియోలు పడక అని చెప్తూనే ఉన్నాను. ఓపెన్ చేస్తున్నాడు, పీక్తలేడు. ఏమన్నా ఉంటే తింటాను పంటాను, ఆ స్క్రిప్ట్లో ఇన్వాల్వ్ అవుతాను ఎప్పుడన్నా అది ఊకుంటాను. ఛానల్ పెట్టుకుని నడిపించడం అంటే నడిపించలేడు. ఒకడు ఆల్రెడీ దెబ్బేసిందని చెప్పి బాధపడతాను. ఇక్కడ అంత ఫ్రీడమ్ ఉండి మంచిగా చేసుకోవాలంటే చేసుకుంటలేడు. ఏం వారికే తెలియాలి.
మరి ఇప్పుడు ఎందుకట్లా ముఖం పెట్టిండు అది చెప్తారు ఆ రీజన్.
ఏది అదే నేను చెప్తే తింటలేడు అని వాళ్ళ నాన్నకు ఫోన్ చేసిన. నాన్నకు ఫోన్ చేసి బాబాయ్ మరి తమ్మునికి ఛానల్ ఇస్తానా, ఛానల్ పెట్టుకోవచ్చు తమ్ముడు అని చెప్తానా, మరి పెట్టుకుంటలేడు బాబాయ్ అంటే ఇక వాడైతే రాని వచ్చిన కానీ మాట్లాడతా అన్నాడు. ఈ ఇంటి మీద ఏమవుతానో భయం
ఇంటికి పోయినాక రంగులే.
సెన్సార్. అయితే ఇప్పుడు ఇంటికి పోతావా? అలా ఇంత ఉంది నాకనేమో ఎగిరిండే పోవాలి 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 అని. ఇప్పుడేమో అమ్మతుడు మా అయ్య ఎక్కుతాడు. పో బ్రో.
పాప
పోతావా? పోవా శంకరన్న ఇంటికి తీసుకోపోతావు మరి రామని.
ఇప్పుడు దింపుడు.
ఏమైంది మరి ఇంటికి పోతే ఏమైతుంది? భయం అవుతుందా? మీ డాడీ ఏమంటాడు మరి? రేపు పోతావా? రేపు సండే.
జాడిగా ఆ పల్లె నాడని
ఏమైంది చెప్పు. పోతా ఇంటికి చూద్దాం.
నెక్స్ట్ ఎపిసోడ్
కాకా నా బతికింట్రా ఇలా అయిపోయింది.
ఎక్కడ పోనీ, ఎక్కడ పో ఇంటికి పో.
అయిపోయిందిలే నీ బతికైపోయింది, ఇంకా చిక్కెత్తారు.
ఇంటికి పో. పావు కిలో పన్నీర్ కర్రీ మొత్తం బయటకు వస్తుంది పో.
ఒకసారి అది వెయిటింగ్.
ఇంట్లో అందరికీ అర కిలో తెచ్చుకుంటే పావు కిలో ఒక్కడే తింటారు.
Welcome back to Gaddam Vlogs. అయితే ఏమైందంటే శంకరన్న నాకు ఛానల్ ఓపెన్ చేయరా ఓపెన్ చేయరా అని ఎప్పటి నుండో చెప్పాను, కానీ నేను పట్టించుకోలేదు. ఇక అది ఏమైందంటే మా పప్పకు ఫోన్ చేసి చెప్పిండు.
నేను చెప్తా, ఇలా డాడీకి ఫోన్ చేసి చెప్పిండు. అయితే ఏమైందంటే ఇక ఇంటికి పోదా అనుకున్నాడు ఇవాళ సండే. ఇక పోదా అనుకుంటే మా వాడు ఏం చేసిండంటే ఇక అప్పటిదాకా పోదా అని రెడీ అయిండు. పోతా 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 అని ఆగం ఆగం చేసిండు. కథం చెప్పిండు అని తెలుసుతోటి శంకరన్న రూమ్కి వచ్చి ఇట్లా అయిందిరా అని చెప్పుడుతోటి ఇక కథం. ఇక ఏం చేయనో అర్థమవుతుంది, మొత్తం పిచ్చిలు అవుతుంది. ఏంది ఇంటికి పో అంటే ఏ మా అయ్య ఘోరాన్ని తిడతాడు, మా అయ్య అంటాడు నన్ను, నువ్వెందుకు చెప్పినవురా అని ఆగమాగం చేసిండు. అది కూడా వీడియో తీసిన, ఆ వీడియో ఈ క్లిప్ కన్నా ముందే పెడతా.
అది ముచ్చట.
ఇప్పుడు ఏమైందంటే మేము పొద్దున్న నుండి రూములోనే ఉన్నాం. దీపక్ అన్న, ఉమేష్, నారాయు, శంకర్ అన్న ఎటో అటు పోయారు.
శంకర్
మాకు ఏం చేయాలో అర్థమవుతుంది. ఇగో మేము ఇద్దరమే ఉన్నాం. వీడు ఎడిటింగ్ చేసింది ఇంతసేపు అయిపోయింది.
పిచ్చిలు ఎత్తాను.
నేను ఉట్టిగా ఫోన్ క్యాండీ క్రష్ ఆడుకుంటూ ఉన్నా. ఇప్పుడు ఏం చేయాలంటే చాయ్ తాగడానికి పోతాను.
అయితే పైసలు కూడా లేవు చాయ్ తాగడానికి కూడా కాదు, కానీ జస్ట్ అట్లా తిరగడానికి పోతాను.
శంకర్ అన్నకు ఫోన్ చేసి 10 రూపాయలు అడుగుదాంపా, 20 రూపాయలు చాయ్ కొట్టరా. శంకర్ అన్న కొట్టిన చాయ్ 30 రూపాయలు కొట్టిండు. రెండు చాయ్ తాగుతాను. చాయ్ అలవాటు లేదు నాకు, నేను తాగుతాను. మంచిగా
ఇట్లా సూపర్ అండి.
మంచిగా చాయ్. ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే రూమ్కి వచ్చినాం, అక్కడ చాయ్ తాగినాం. దీపక్ అన్న ఇప్పుడే ఫోన్ చేసిండు, పానీపూరి ఛాలెంజ్ అట, మా కోసం తెస్తున్నారు, నా కోసం అంటే ఆయన కోసమే వెయిటింగ్. ఇంకా వస్తలేడు. ఎంతసేపు అవుతుందో చూద్దాం. చూసినాక అప్పుడు మీకు చూపిస్తా. అప్పటి నుండి వస్తాను వస్తానని ఫోన్ చేస్తాను కానీ వస్తలేడు. పాపం శుక్రవారం చూసి చూసి ఎడిటింగ్ చేస్తాను. వెనకాల సుక్కు ఏం చేస్తాను అని
ఎడిటింగ్ చేస్తాను.
అప్పటి నుండి దీపకం వస్తాను వస్తాను, ఏదో ఇంకా వస్తలేడు.
వచ్చినా కడగ.
రాని వచ్చినాక అడుగుదాం. గప్చిప్ తెస్తా అన్నాడు ఫ్రెండ్స్. గంట అవుతుంది, ఇంకా వస్తున్నా వస్తున్నాడు. వచ్చినాక చెప్తాను. అప్పటి నుండి వస్తాను వస్తానని ఫోన్ చేస్తాను కానీ వస్తలేడు. పాపం శుక్రవారం చూసి చూసి ఎడిటింగ్ చేస్తాను. వెనకాల సుక్కు ఏం చేస్తాను అని
ఎడిటింగ్ చేస్తాను.
అప్పటి నుండి దీపకం వస్తాను వస్తాను, ఏదో ఇంకా వస్తలేడు.
వచ్చినా కడగ.
రాని వచ్చినాక అడుగుదాం. గప్చిప్ తెస్తా అన్నాడు ఫ్రెండ్స్. గంట అవుతుంది, ఇంకా వస్తున్నా వస్తున్నాడు. వచ్చినాక చెప్తాను.
రెడీ.
ఇప్పుడు తెచ్చింది గంట అవుతుంది.
అయితే నేను వాస్తవానికి 30 30 తెచ్చిన, తింటారో తినరో అనుకున్నా, కానీ ఎక్కడ సంపుడు చంపుతారు. 30 30 పానీపూరీలు. ఓడిపోయిన వాళ్ళు ఏం చేస్తారో తెలుసుగా రామన్.
రెండు మిరపకాయలు తినాలి.
రామన్ క్యాప్లు ఎత్తాడు.
ఓకే కానీ మరి ఆ?
అయితే చెప్పండి ఏమైంది?
అయితే 30 30 ఇక పానీపూరి తెచ్చినాం. సుకుమార్ నాయుడు రావణ్ ఈటింగ్ చేస్తున్నాం. మనం
వాటర్ వాటర్.
మనం రేపులకు ఏం చేసిందంటే ఈటింగ్ చాలా నీళ్ళకి వెళ్తాం, ఇంకా ఏదైనా పైన అన్నం ఉండాలని చెప్పి అన్నం ఎందుకు అబ్బా ఎవరు తింటారు లైఫ్ వాడికి షో చేద్దామంటే లేదన్నా పచ్చిమిరపకాయలు తినాలన్నాడు. దైవం ఏంటంటే ఆయన ఓడిపోయి ఆయన పచ్చిమిరపకాయలు తింటారు. ఒక సిచ్యువేషన్ ఇది.
ఎట్లా అనిపిస్తుంది రావణ్, మీ సబ్స్క్రైబర్స్ చెప్పు.
మండుతుంది.
ఏంటిది అర్థం కాలే.
మండుతుంది.
అయ్యో, ఇంకోటి తింటావా? ఇంకోసారి నాతో ఛాలెంజ్ పెట్టుకుంటావా?
ఇవన్నీ ఉన్నాయా తినే?
ఆ?
30 30 ఇంకా.
ఇంకా 30 ఇంకా.
ఎన్ని?
అయ్యా 30 ఎక్కువా? అమ్మా.
ఓకేనా?
Thank you friends. మండుతుంది. నాకు అయితే దిమ్మ దిమ్మ తిరుగుతారు. ఇంకా మనం చెప్తా. ఇప్పటికైతే బాయ్ బాయ్. నేను మళ్ళీ బాత్రూమ్
మండుతుంది అయితే లేదు, అప్పటి నుంచి నీళ్లు తాగుతాడు, గుట్ట గుట్ట తాగుతాడు. చూసి ఫ్రెండ్స్, మరి గడ్డం వ్లాగ్స్లో ఇది ఇవాటికి ఇంతే ఫ్రెండ్స్. మరి వ్లాగ్స్ కోసం మళ్ళా మీ రామన్ మీ ముంగడికి వస్తాడు. ఇప్పటివరకు అయితే బాయ్.
బాయ్. సబ్స్క్రైబ్ చేయండి. అమ్మా.
Gaddam Vlogs, please subscribe Gaddam Vlogs.
మండుతుంది.
మండుతున్నట్టుంది.
మండుతున్నట్టుంది.
ఎవరన్నారు సపరేట్గా మామూలుగా అన్నాం కదా, మళ్ళీ మిరపకాయలు ఎందుకు వచ్చింది? కళ్ళ నుంచి ముక్కుల నుంచి, కళ్ళ నుంచి నీళ్ళు కడతాను, ముక్కుల నుంచి చీమిడి కడతాను.
నువ్వు కడుపు కురు.
ఎవరుకు?
అరే ఆగావు, ఆగే.
బాయ్.